రాత్రికాల ప్రార్థన. సర్వోన్నతుడా, సకల సృష్టికి కారణభూతుడా, మీకై స్తోత్రములు, మీకై స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా ప్రభువా. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాచి కాపాడిన దేవా, మేము మమ్మల్ని భద్రపరిచినందుకు మీకై స్తోత్రములు అయ్యా. ఈ రోజున రాత్రి అవసరతను తీర్చిన ప్రభువా, మీకై వందనాలు. ఏ నిమిషం ఏ క్షణం కూడా సమృద్ధిని కలగజేశారు ప్రభువా. ప్రమాణాలు మాకు ప్రయాణాల్లో మాకు క్షేమాన్ని దయచేశావు, మంచి ఆరోగ్యాన్ని బలమును అనుగ్రహించారు, నా శక్తితో నింపారు. ఈ రోజున ఎటువంటి సమయంలోనూ ఈ రాత్రికాల సజీవుల లెక్కలో ఉంచినందుకు మీకై స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబంతో ఉండే భాగ్యాన్ని ఇచ్చినందుకు, మీ సన్నిధిలో ఉండే అవకాశాన్ని ఇచ్చినందుకు thank you Jesus. మిమ్మల్ని స్తుతించుటకు మీకై స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా ప్రభువా. కీర్తనల గ్రంథము 145వ నుండి 14వది, యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడని, కృంగిపోవు వారందరినీ లేవనెత్తువాడు దేవా అని వాక్యం చెప్తుంది తండ్రి. ఈ లోకంలో మేము పడిపోతే నవ్వేవారున్నారు, ఈ లోకంలో శోధన వస్తే నవ్వుకునేవారున్నారు, అపహాస్యం చేస్తే నవ్వు నిందించేవారున్నారు. ఈ రాత్రి కాలం ద్వారా అన్నింటినీ మమ్మల్ని స్వస్థపరిచిన దేవా, మీకై స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటున్నానయ్యా. కృంగిపోతున్న మమ్మల్ని ఆదరించే దేవుడవు నీవే ప్రభువా. పడిపోతున్న మమ్మల్ని లేవనెత్తు దేవా, మీకై స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు ఈ రాత్రి పడిపోతున్న కృంగిపోతున్న స్థితిలో ఉన్నారు తండ్రి. అందరినీ లేవనెత్తు దేవా, మీకై మాకు ఆదరించిన దేవా, ఉద్ధరించమని చెప్తున్నానయ్యా తండ్రి యేసయ్య. మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నానయ్యా. అందరినీ ఆనందంతో నింపండి, ఆశ్చర్యకరములతో. అయితే రాత్రి కాలమున ప్రాంతంలో విలేజెస్లో వీక్షిస్తున్న వారు హృదయ అంతరంగమును ఎరిగిన దేవుడవయ్యా తండ్రి. ప్రతి ఆలోచన మీకు తెలిసి ఉన్న తండ్రి, వాటి అన్నింటినీ సఫలపరచండి. వారు అనుకున్న ప్రతి కార్యము నెరవేర్చేలాగా చేయి తండ్రి యేసయ్య. స్తోత్రం తండ్రి. శోధనలు వేదనలు అన్నింటినీ నుంచి విడుదల అనుగ్రహించినందుకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి యేసయ్య. నీ నామంలో అన్నిటినీ విడుదల కలిగజేసినందుకు thank you Jesus. ప్రభువా, ప్రతి విధమైన వ్యాధి నుంచి యేసు నామంలో విడుదల అనుగ్రహించు దేవా. చాలామంది ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారు తండ్రి, వాళ్ళందరికీ యేసుక్రీస్తు నామంలో జాబ్స్ వచ్చునుగాక. ప్రతి అపవాది తాంత్రిక ప్రయోగమును విడుదల అనుగ్రహించు ప్రార్థిస్తున్నాము తండ్రి. మానసికంగా దృఢపరచండి. అనేక డిప్రెషన్ నుంచి కూడా, సమస్యల నుంచి కూడా విడుదల చేయండి ప్రభు. ప్రతి భయం నుంచి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
అయ్యా, అప్పుల్లో నుంచి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాం తండ్రి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానయ్యా. మనము నీ నామానికి మహిమకరంగా ఆశీర్వదించబడుటకు కృప చూపించుటకు ప్రభువా దేవా మీకై స్తోత్రములు, వందనాలు. ఈ రాత్రికాలం ప్రార్థనకి మీ సన్నిధిలో వచ్చినందుకు మేము చాలా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి యేసయ్య. ఇంతవరకు మమ్మల్ని రక్షించిన దేవా మీకై స్తోత్రములు, మీకై స్తోత్రము తండ్రి, మీకై వందనాలు. చాలామంది సొంత గృహం వాళ్ళకి గృహం ఇచ్చినందుకు వందనాలు తండ్రి యేసయ్య, స్తోత్రం తండ్రి. ఆమెన్. జీసస్, ఈ ప్రార్థన ఆలకించినందుకు amen. Thank you Jesus, thank you God, thank you to all.